అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన ముందున్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగానికి చెందినటువంటి నాయకురాలు, రాజకీయ విశ్లేషకులు కె కమలారెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి కమలారెడ్డి గారు.
నమస్తే అండి.
చూస్తున్నారు, దేశవ్యాప్తంగా రాజకీయాలు అయితే చాలా రసవత్తరంగా మారినాయి అనుకుంటారు. ఇటీవల కాలంలో పార్లమెంట్లో లోక్సభలో ఒక బిల్లు అయితే ప్రవేశపెడతామని చూస్తున్నారు. ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో రాజకీయవేత్తలు ముప్పై ఒక్క రోజులు జైల్లో ఉంటే పదవి బూస్టింగ్ అయ్యే పరిస్థితి కూడా ఆ బిల్లులో పెట్టారు.
ముఖ్యమంత్రి
ఏంటి అసలు ముఖ్యంగా ఈ బిల్లు ఈ బిల్లు తీసుకురావడానికి వెనక ఉన్న కారణాలు ఏంటో ఏమనుకుంటున్నారు మీరు? చాలా చిరునవ్వు కూడా చిందిస్తున్నారు, మీకంటే తెలిసి ఉంటుంది అట్లే.
అదే కదా. అదే ఇప్పుడు ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళు చేతులు కలిపి కూటమి ప్రభుత్వం వీళ్ళు స్థాపించుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద మోదీ గారికి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకం లేదు.
నమ్మకం లేని మిత్రుడా?
నమ్మకం లేని మిత్రులు. ఎందుకంటే ఏదో ఆ రోజున పవన్ కళ్యాణ్ కాళ్ళ ఎలా పడి వంద సార్లు కాళ్ళు మొక్కి కలిశారు. కానీ మోదీ గారికి మట్టుకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు.
నమ్మకం లేదు, ఇప్పటికి కూడా లేదు.
కూటమి ప్రభుత్వం ఎప్పటికీ లేదు. కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు కూల్చే ప్రయత్నం కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని మోదీ గారికి అర్థమైపోయింది.
అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వేస్తారంటారా తెలుగుదేశం వాళ్ళు?
ఒప్పు అట్లా ఒప్పుకోవడానికి అట్లా ఒప్పుకున్నారు, అట్లా ఉన్నారు.
ఒప్పుకున్నారు,
కానీ వేసేటప్పుడు చూడాలి వేస్తారా లేదా అనే నమ్మకం తక్కువ.
చూడాలా, అది కూడా డౌటేనా?
అది కూడా డౌటే.
ఓ
కూటమి ప్రభుత్వాన్ని కూల్చే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉందని మోదీ గారికి కూడా అర్థమైంది అర్థమైంది ఇప్పుడు ఈ తీసుకొచ్చింది కూడా ఈ ముఖ్యమంత్రి ఈ బిల్లు తీసుకొచ్చి పెట్టింది కూడా చంద్రబాబు నాయుడు కోసం.
ఈ బిల్లు తీసుకురావడానికి. కానీ నితీష్ కుమార్ కూడా అంటున్నారు,
నితీష్ నితీష్ కుమార్ అంటున్నారు కానీ ఆయన పెద్ద వ్యతిరేకత అట్లా ఏం లేదు. చంద్ర కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసం ఇది వచ్చింది.
నితీష్ కుమార్ కూడా కాదట అయితే
ప్రజలందరూ మాట్లాడుకుంటా ఉన్నారు, అనుకుంటున్నారు.
దేశవ్యాప్తంగా.
ఏమనంటే చంద్రబాబు నాయుడు గారి మోసకారి, ఎప్పుడైనా మోదీ గారికి తేడానే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు గారి నుంచి అని అందరూ మాట్లాడుకోమని ఇది వచ్చింది కూడా, ఈ పెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం. ఎప్పుడైనా ఏంతో కూటమి ప్రభుత్వానికి ప్రమాదం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు.
అంటే మామూలుగా ఇప్పుడు మరి రాష్ట్రంలో ఎవరు నమ్మకంగా ఉంటారు ఉంటారు అనుకుంటున్నారు మోదీ గారికి?
ఇప్పుడు నమ్మకం అంటే ఇప్పుడు మేము ఉన్నామండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి అందరూ ఈవీఎం తేడా అని అన్నారు, అంటున్నారు. ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు అంటున్నారు, అందరూ అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మనం చూ మనకు తెలియని మనం మాట్లాడకూడదు, మనకి ఏదో నిరూపణ కాలేదని ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు ఆయన మాట. ఇప్పుడు నమ్మకం అంటే మరి అదేగా, తొందరపడకుండా మీరు చేశారు కూటమి వాళ్ళు ఇట్లా మోసం చేశారని ఒక మాటలు అనొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అని వాళ్ళని కించపరచదలుచుకోలేదు. ఇప్పుడు మోదీ గారిని కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళని అది వాస్తవాలు తెలియదు మనం మాట్లాడకూడదు. ఏం జరిగిందో మరి ఏదైనా ఏదో జరిగిందన్నారు ఆ రోజు మా ఎలక్షన్ తర్వాత కూడా మాట్లాడారు కదా. ఆ రోజు కూడా చెప్పారు, ఏం జరిగిందో తెలియదు కానీ ఇట్లా మనం ఇన్ని వస్తాయి అనుకున్నాం, ఇంత జరిగింది, ఇలా జరిగింది అని బాధపడ్డారు. కానీ మోదీ గారు ఇట్లా అని ఎప్పుడు కూడా బ్లేమ్ చేసి మోదీ గారిని మాట్లాడలేదు, ఎవరిని మాట్లాడలేదు. అది నమ్మకం అంటే అది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల మాట్లాడుతూ హాట్ లైన్ లో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, చంద్రబాబు అన్నారు. ఇది ఎంతవరకు మీ నిజమా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇయ్యాల కాదు, రాహుల్ గాంధీ గారితో ఎప్పటి నుంచో స్నేహం ఉంది ఉంది మన చంద్రబాబు నాయుడు గారికి రాహుల్ గారి రాహుల్ గాంధీ గారికి ఎప్పటి నుంచో ఉంది.
హాట్ లైన్ ఉందా?
అది స్నేహం కంటిన్యూ అవుతుంది.
మరి అట్లా స్నేహం ఉంటేనే
ఇంటేమో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలని సామెత ఉంది కదా.
ఓ
ఇప్పుడు వీళ్ళతో మోదీ గారు వాళ్ళతో కూటమితో కలిపారు, మళ్ళా రాహుల్ గాంధీ గారితో ప్రేమాయణం సాగిస్తా ఉన్నారు. అలా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఆయన మనస్తత్వం అది ఏంటంటే ఎటు ఉంటే అటు. ఇప్పుడు అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. అందితే జుట్టు పట్టుకుంటారంట, అందకపోతే కాళ్ళు పట్టుకుంటారంట.
అందుకని కాళ్ళు
అది సామెత ఉంది. అలానే చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం కూడా అది. ఎటు అటు ఉంటే అటు, ఇటు ఉంటే ఇటు, రెండు వైపులా పదునుండి కత్తిలాగా ఆయన బిహేవ్ చేస్తారు కాబట్టి మన అందరూ తెలుసు. రాహుల్ గాంధీ గారితో సన్నిహితం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళకి కంటిన్యూ అవుతుందని కూడా మీతో చెప్తా ఉన్నా, మీ ద్వారా కూడా వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను.
అంటే ఫ్యూచర్ లో ఫ్యూచర్ లో మోడీ ప్రభుత్వానికి ఏమన్నా ముప్పు ఉంటుందంటారా ఈ విషయం?
నా మరి అదే కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఆలోచన విధానం అదే. ఇప్పుడు అందితే జుట్టు పట్టుకుంటారు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటారు. ఏదైనా ఉంది కూటమి ప్రభుత్వానికి కానీ మోదీ గారికి కానీ ప్రమాదం ఉంది చంద్రబాబు నాయుడు గారితో. కానీ తెలుసుకున్నారు, మోదీ గారు కూడా తెలుసుకున్నారు, ఎందుకంటే చూస్తా ఉన్నారు కదా.
కానీ మీరు అంటున్నారు అంటే నితీష్ కుమార్ లేకపోతే చంద్రబాబు కోసం ఈ బిల్లు పెట్టారు, కానీ బీజేపీ ప్రభుత్వం చెబుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ చెబుతుంది కేజ్రీవాల్ కోసమే మేము ఇటువంటి తీసుకొచ్చామంటారు.
అవునండి,
ఆ రోజు కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయకుండా అన్ని రోజులు అక్కడ జైల్లో ఉన్నాడు కదా, ఇటువంటి నాయకుల కోసం ఉంటుంది. కానీ అంతర్లీనంగా ఇదేనంటారా వీళ్ళిద్దరేనా?
వాళ్ళు ఆలోచన చేస్తే చేసేవారు, మా రాష్ట్ర ప్రజల మట్టుకు ఇంతే అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఉండే మాకు తెలియదు, కానీ మా రాష్ట్ర ప్రజల మట్టుకు ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మోసకారి, ఎప్పుడైనా మోదీ గారికి ఇది ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి కోసమే ఇది తీసుకొచ్చారు అని ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం వాస్తవం.
సరే, బిల్లు గురించి అంటే ప్రజా ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం మనం, నాయకుల గురించి తర్వాత. అంటే ఇటువంటి బిల్లు రాజకీయవేత్తలకి చాలా ప్రమాదం అని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎప్పటికైనా కక్షపూరితంగా వ్యవహరించే సెంట్రల్ గవర్నమెంట్ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా లోపల వేయచ్చు అని కూడా అంటున్నారు. ఇది ప్రమాదం అనిపించట్లేదు?
ప్రమాదం అంటే చెప్పట్లా, అది ప్రమాదం అనేది చెప్పము కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా మోసం అట్లా మోసగారితనంగా ఉండకూడదు కదా.
ఏం లేదు.
ఇప్పుడు నువ్వు కూటమిని నమ్మావు, మరి వాళ్ళతో ఉండాలి కానీ నువ్వు ఫ్రెండ్షిప్ మరి ఒక సంవత్సరం నరకే నువ్వు అంతా విదే విభేదాలు తీసుకొచ్చుకొని తెలియకుండా తెలియకుండా మళ్ళా రాహుల్ గాంధీతో చేతులు కలిపి అట్లా చేయటం అది అది ప్రమాదకరం కదా. అదే అదొక ఏంటంటే మోసకారితనం కదా. ఇప్పుడు అట్లా అందువల్ల మరి ఆలోచన చేశారు. మరి నువ్వు మోసకారితనం చేసినప్పుడు మరి ఆ మోదీ గారు తక్కువ తినలేదు కదా, మరి తక్కువ తినలేదు, ఆయన కూడా నీకన్నా ఎక్కువే తిన్నారు కదా, ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు కదా.
అవును.
అందుకని మనం దోస్తీ చేస్తే నమ్మకంగా ఉండాలి. ప్రాణం పోయినా కానీ మనం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అది ఎప్పుడైనా పోగొట్టుకోకూడదు.
ఓకే, రాహుల్ గాంధీ అంటున్నారు దేశవ్యాప్తంగా ఓటు ఓటు చోరీ అంటున్నారు. ఓటు చోరీ అంటున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన విషయం బయటపెట్టలేదని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
మాట్లాడలేదు. అవును,
అంటే దీని వెనక ఎవరున్నట్లు?
దీని వెనకంటే అంటే రాహుల్ గాంధీ గారు అట్లా మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అయితే దీని వెనక కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎందుకంటే
అంటే చంద్రబాబు నాయుడు వల్లే ఆయన మాట్లాడలేదా ఆంధ్రప్రదేశ్?
మాట్లాడలేదు. ఆ హండ్రెడ్ పర్సెంట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడితే ఏం దెబ్బతింటారు కదా, ఆ స్నేహం దెబ్బతింటది.
స్నేహితుడా?
మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అమెరికాలో తీసుకొచ్చి కొంతమందిని అసలు ఏం తెలియని వాళ్ళని తీసుకొచ్చారు, డాక్టర్లను తీసుకొచ్చారు, చాలా చాలా తీసుకొచ్చి మంత్రులు ఇచ్చారు ఇక్కడ, అన్ని చేశారు కదా. అదంతా మరి బయటపడింది కదా. వాళ్ళు ఈవీఎంలు అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కూడా అక్కడ అమెరికా నుంచి ఓట్లు వేసి తీయించుకొచ్చారంట. అవన్నీ ఫ్లైట్ లో తీసుకెళ్ళి అన్ని కూడా ఇప్పుడు ఇప్పుడు బయటపడతా ఉన్నాయి, చెప్పుకుంటా ఉన్నారు. ఎంత మరి బయటపడింది కదా. ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే, ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు దోస్తి దెబ్బతింటారు కదా రాహుల్ గాంధీ గారు, అందుకని దాని గురించి మాట్లాడట్లేదు. మరి అన్ని రాష్ట్రాల గురించి మాట్లాడుతా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం మరి ఎందుకు మాట్లాడరు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడరు?
ఓకే,
మరి అన్యాయం జరిగిందని చెప్పాలి. ఇక్కడ కూడా అన్యాయం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఆదరణ ఉంది, మరి పదకొండు సీట్లు రావటం ఏంది, మరి ఇది జరిగి ఈవీఎం తేడా చేశారని ఒక మాట రాహుల్ గాంధీ గారు మాట్లాడొచ్చుగా.
మాట్లాడలేదు.
స్నేహం చెడిపోయిద్దనేగా చంద్రబాబు నాయుడు గారితో స్నేహం చెడిపోయిద్దని ఒక ఇదేగా అన్ని బయటపడతాయి, చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలన్నీ బయటపడతాయి అని రాహుల్ గాంధీ గారు ఆలోచిస్తా ఉన్నారు.
మరి ఇటువంటి అంటే ఆ బిల్లు వస్తే ఇటువంటి నాయకులంతా కానీ లేకపోతే ఇటువంటి ముఖ్యమంత్రులు కానీ జాగ్రత్తగా ఉండే అవకాశం ఉందా?
మరి ఉండాలి కదా, ఉండాల్సింది, జాగ్రత్తగా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కూడా.
ఖచ్చితంగా ఉంటారు.
ఎందుకంటే లేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద కాలు తవ్వటం, ప్రతి దానికి అది బాబాయిని చంపాడు. ఎవరి ఫ్యామిలీలో లేకుండా ఉన్నాయండి? ప్రతి ఫ్యామిలీలో ఉన్న మీ ఫ్యామిలీలో లేవా? ఎవరి ఫ్యామిలీలో లేకుండా ఉన్నాయి? అవన్నీ కూడా చెల్లెలు ఆదరించట్లేదు, తల్లిని ఆదరించట్లేదు, ఇవన్నీ కూడా వేస్ట్ మాటలు. ఎవరి ఫ్యామిలీలో ఉన్నాయి? మీరు ఎప్పుడన్నా మీ తల్లిదండ్రులతో ఎక్కడన్నా మనం చూ చూసామా? ఎక్కడన్నా తోడబుట్టిన వాళ్ళతో కానీ చెల్లెళ్ళు తల్లిదండ్రులతో కానీ ఎందుకు ఒకళ్ళ అనవసరమైన మాటలు? మనం రాజకీయాలు రాజకీయంగా మాట్లాడుకోవాలి, ఫ్యామిలీ జోలికి పోకూడదు.
ఓకే
అది నేను మీ ద్వారా చెప్తా ఉన్నా ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఎల్లో గ్యాంగ్ అన్నందు పచ్చ పచ్చ వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా మానుకోవాలి, పిచ్చి మాటలు మానుకొని న్యాయపూర్వకంగా మీరు రాజకీయంగా ఎదుర్కోనండి ఆయన్ని. మీరు రాజకీయంగా ఎదుర్కోకుండా ఫ్యామిలీ జోలి ఎందుకు పోతున్నారు? మీ ద్వారా నేను చెప్తే తప్పు, చాలా తప్పు అని చెప్తా ఉన్నాను.
ఓకే కమలారెడ్డి గారు, చూద్దాం మరి ఆ బిల్లు వచ్చిన తర్వాత ఎటువంటి పరిణామాలు జరిగేది అనేది త్వరలోనే చూస్తాం. నమస్కారం.
నమస్తే, thank you.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.